అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu.Godsglitz. కార్తీక మాసం. ఈ మాసం శివకేశవుల అనుగ్రహాన్ని పొందడానికి, దీపారాధనతో మన జీవితాలను వెలిగించుకోవడానికి అత్యంత పవిత్రమైన సమయం. ఈ మాసంలో ఎన్నో రకాల దీపాలు పెడతాం. అయితే వాటిలో ఉసిరి దీపానిది ఒక ప్రత్యేక స్థానం. అసలు కార్తీక మాసానికి, ఉసిరికి, దీపానికి ఉన్న సంబంధం ఏమిటి? ఉసిరి దీపం వెలిగిస్తే కలిగే అద్భుతమైన ఫలితాలు ఏంటి? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే దీని వెనుక ఉన్న ఆరోగ్య రహస్యం మీకు ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వ్యాస మహర్షి రచించిన శివమహాపురాణం ప్రకారం ఉసిరి చెట్టు సాక్షాత్తు శివస్వరూపంగా భావిస్తారు. ఉసిరి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరియు సకల దేవతలు కొలువై ఉంటారని విశ్వాసం. ఉసిరి దీపం వెలిగిస్తే త్రిమూర్తులను పూజించిన ఫలితం దక్కుతుంది. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే దశమి, ఏకాదశి, సోమవారం మరియు కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి చెట్టు కింద కానీ, ఉసిరికాయలో దీపం కానీ వెలిగించడం అత్యంత శుభప్రదం. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. సకల దోషాలు పరిహారమవుతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం, ధనయోగం కలుగుతాయి. దారిద్ర్యం తొలగిపోతుంది. వివాహిత మహిళలు ఉసిరి దీపం వెలిగిస్తే వారికి సుమంగళిగా ఉండే భాగ్యం లభిస్తుందని అంటారు. ఉసిరి దీపం వెలిగిస్తే ఇంటికి ఉన్న నరదృష్టి, చెడు శక్తులు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఉసిరి దీపం ఎలా వెలిగించాలి? ముందుగా తాజా ఉసిరికాయను శుభ్రంగా కడగాలి. ఆ ఉసిరికాయ మధ్యలో గుండ్రంగా కట్ చేసి గింజలను తీసేయాలి. ఈ కట్ చేసిన భాగంలో ఆవునెయ్యి లేదా నువ్వుల నూనెను పోయాలి. దూదితో చేసిన ఒత్తిని అందులో పెట్టి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, లేదంటే ఇంట్లో పూజ గదిలో స్వామివారి ముందు కానీ వెలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం, అదృష్టం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టాలని పెద్దలు చెప్తారు. అయితే ఆ సమయంలో ఉసిరికి సంబంధించిన పవిత్రమైన ఇరవై ఒకటి నామాలను చదివితే విశేష ఫలితాలు వస్తాయి. ఆ నామాలు: ఓం ధాత్రై నమ, ఓం రామాయై నమ, ఓం శాంతి నమ, ఓం లోకమాత్రయై నమ, ఓం కాంతి నమ, ఓం ఆబ్ది తనయాయై నమ, ఓం మేధాయై నమ, ఓం గాయత్రియై నమ, ఓం కళ్యాణై నమ, ఓం సావిత్రియై నమ, ఓం విష్ణుపట్నై నమ, ఓం విశ్వరూపాయై నమ, ఓం మహాలక్ష్మీ నమ, ఓం సురూపాయై నమ, ఓం ప్రకృతే నమ, ఓం కమనీయాయై నమ, ఓం ఇందిరాయై నమ, ఓం అవ్యక్తాయై నమ, ఓం శుద్ధ్యతి నమ, ఓం కమలాయై నమ, ఓం జగద్ధాత్రియై నమ. ఆధ్యాత్మికతతో పాటు ఈ ఆచారం వెనుక మన పెద్దలు పెట్టిన అద్భుతమైన ఆరోగ్య రహస్యం ఉంది.
కార్తీకమాసం చలికాలం ప్రారంభమయ్యే సమయం. ఈ సమయంలో మన శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గుతుంది. కఫ సంబంధిత సమస్యలు పెరుగుతాయి. ఉసిరిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పురాణాల పేరుతో ఉసిరి చెట్టు కింద భోజనాలు, వన భోజనాలు చేయడం లేదా ఉసిరిని ఏదో ఒక రూపంలో తినడం వల్ల ఈ చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు వంటి ఆరోగ్య సమస్యలను నివారించవచ్చని మన పూర్వీకులు ఒక ఆచారంగా మలిచారు. అంతేకాదు, ఉసిరిని అమృతంగా భావిస్తారు. ఇది వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వదని కూడా అంటారు. చూశారుగా, కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించడం అనేది కేవలం ఆచారం కాదు, అది ఆధ్యాత్మిక శక్తి, నవగ్రహ శాంతి మరియు ఆరోగ్య సంపదల సమ్మేళనం. ఈ కార్తీక మాసంలో మీరు కూడా ఉసిరి దీపాన్ని వెలిగించి ఆ శివకేశవుల అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సందేహాలు, అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. నమస్కారం.